హాయ్ ఫ్రెండ్స్, ఇండియాని కోవిడ్ మహమ్మారితో పాటు పట్టుకున్న మరో భూతం కొరియా మహమ్మారి. K pop music, B T S, K drama movies ఇలా ఏజ్ తో సంబంధం లేకుండా అందరినీ జిడ్డులా తగులుకుంది ఈ కే ఫీవర్. అదేనండి కొరియా ఫీవర్. కరోనా ఫీవర్ తగ్గిపోయి ఒళ్ళు చల్లబడింది, కానీ ఈ కే ఫీవర్ వేడి మాత్రం తగ్గటం లేదు దేశంలోని యువతలో. ఒకవేళ మీరు కూడా ఈ కే ఫీవర్ బాధితులైతే ఈ వీడియో పూర్తిగా చూసే లోపల మీ ఫీవర్ దిగిపోతుంది, నాది గ్యారంటీ. ఇండియన్స్ not allowed ఇటువంటి బ్యానర్స్ సియోల్ సిటీలో ఆల్మోస్ట్ అన్ని క్లబ్స్ లో కనిపిస్తాయి. ఇస్లాం అండ్ హిందూస్ అవుట్ ఇటువంటి పోస్టులు డియాగో సిటీలో మోస్ట్ కామన్ గా కనిపిస్తాయి. అఫ్ కోర్స్ అన్ని సిటీల్లో ఉండకపోవచ్చు, కానీ ఇది గ్రౌండ్ రియాలిటీ. ఇక్కడ ఇండియన్స్ ని ఎలా ట్రీట్ చేస్తారన్నది ఈ బోర్డ్స్ చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడు మీకు ఒక సంఘటన చెప్తాను. ఒకవేళ మీరు గనక ఏదన్నా షాప్ లోకి బట్టలు కొనడానికి వెళ్తే మీరు ఆ బట్టలు ముట్టుకోగానే షాప్ ఓనర్ పరిగెత్తుకు వచ్చి ఆ బట్టలను మీ కళ్ల ముందే క్లీన్ చేస్తే మీకు ఎలా ఉంటుంది? సౌత్ కొరియాలో ఇండియన్స్ రోజు ఫేస్ చేసే కామన్ ప్రాబ్లం ఇది. కేవలం ఇండియన్స్ మాత్రమే కాదు, సౌత్ కొరియాలో ప్రతి వంద మంది ఫారినర్స్ లో ఏడు నుండి ఎనిమిది మంది రేసిజం ఎదుర్కొన్న వారే కనిపిస్తారు. వాస్తవం ఏమిటంటే బ్రిటిషర్స్ తర్వాత ఇండియన్స్ ని అన్టచబుల్ అనుకునే ఒకే ఒక్క దేశంగా సౌత్ కొరియా అవతరించింది. స్వాతంత్రానికి ముందు రెండు దేశాలది సేమ్ హిస్టారిక్ బ్యాక్గ్రౌండ్. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటే కూడా తక్కువ ఎకానమీతో ఉన్నప్పటికీ కూడా సౌత్ కొరియన్స్ ఇండియన్స్ ని ఎందుకు నీచంగా చూస్తారో తెలుసా? రెండే రెండు అతి చిన్న కారణాల వల్ల వాడు ఇండియన్స్ ని ద్వేషిస్తారు అంటే ఆశ్చర్యం వేస్తుంది. ఇంత ఎడ్యుకేషనల్ కంట్రీ అయి ఉండి కూడా సౌత్ కొరియా ఇంత దిగజారి ఎందుకు ఆలోచిస్తుంది అని ఈ బోర్డు ఒకసారి గమనించండి. ఓన్లీ కొరియన్స్, నో ఇండియన్స్. ఇది మరెక్కడో కాదు, మన దేశంలోనే, అది కూడా మన రాష్ట్రంలోనే. అనంతపురం జిల్లాలో కియా మోటార్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఒకటి ఉంది. అక్కడ పది పదిహేను కొరియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి. ఈ రెస్టారెంట్స్ లో ఇండియన్స్ కి డైనింగ్ మాట పక్కన పెడితే ఎంట్రీ కూడా ఉండదు. నిజానికి కొరియన్స్ కి ఈ ద్వేషం ఏ లెవెల్లో ఉంటుందంటే వారు రెస్టారెంట్ స్టాఫ్ ను కూడా ఇండియన్స్ ను కాకుండా నేపాల్ వాళ్ళని పెట్టుకుంటారు. ఒక్కసారి ఆలోచించండి, మన దేశంలోనే పరిస్థితి ఇలా ఉంటే సౌత్ కొరియాలో ఇండియన్స్ పైన రేసిజం ఎంత ఘోరంగా ఉంటుందో అది మీ ఊహకే వదిలేస్తున్నాను. రాజ్ అనే ఒక కుర్రోడు, South Korea based Indian YouTuber, తన ఛానల్ సబ్టిల్ క్రేజీ కొరియాలో ఇండియన్స్ పైన జరుగుతున్న వివక్షకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ విషయాన్ని తన వ్లాగర్ లో పోస్ట్ చేశాడు. వాస్తవానికి రాజ్ గత తొమ్మిది సంవత్సరాలుగా కొరియాలో నివసిస్తున్నాడు. అయితే గత ఏడాది ఢిల్లీ నుంచి వచ్చిన తన స్నేహితుల్ని కొరియాలో పర్యటన చేయిస్తున్నాడు. అప్పుడు తన ఫ్రెండ్స్ క్లబ్ కు వెళదామని ఆశపడితే కాదనలేక వారిని తన వెంట తీసుకుని వెళ్ళాడు. నిజానికి రాజ్ అక్కడ తొమ్మిదేళ్ల నుంచి ఉంటున్నా ఎప్పుడూ క్లబ్లకు వెళ్ళింది లేదు. అతనికి కూడా సౌత్ కొరియాలో క్లబ్బింగ్ కొత్త కావడంతో రికార్డ్ చేయడం మొదలుపెట్టాడు. వీరందరూ క్లబ్ వద్దకు చేరుకోగానే చూడండి ఈ వీడియోలో ఏం జరిగిందో. మొదట గార్డ్ అతన్ని ఆపేస్తాడు, ఎందుకంటే రాజ్ అండ్ టీమ్ ఇండియన్స్. అంతేకాక అతను ఒక ఉచిత సలహా కూడా ఇస్తాడు, ఈ క్లబ్ లో ఇండియన్స్ are not allowed, ముందున్న క్లబ్ లోకి వెళ్లి ట్రై చేయమని. అయితే వీరందరూ కూడా ఆ పక్కనే ఉన్న క్లబ్ కు వెళ్ళగా అక్కడ ఇంతకంటే ఘోరమైన అవమానం జరుగుతుంది. మొదట వెళ్లిన క్లబ్ లో గార్డ్ కనీసం మాట్లాడాడు. అయితే ఈ క్లబ్ లో గార్డ్ చేతి సైగలతోనే పక్కకు తోసేస్తాడు. అయినా సిగ్గురాని మన టీము తర్వాత మూడో క్లబ్కి వెళ్లారు. అక్కడైతే వీరు ఎవరితో గొడవ పడాల్సిన అవసరం కూడా రాలేదు. క్లబ్ బయటే తాటికాయంత అక్షరాలతో రాసిపెట్టి ఉంది పెద్ద board, Indians are not allowed. అయితే మొత్తం ఈ ఇన్సిడెంట్ ను ఒకసారి గమనిస్తే ఎంతో మంది కొరియన్స్ ఈ సంఘటన చూస్తూనే ఉన్నారు, కానీ ఒక్కరు కూడా ముందుకు వచ్చి వీరికి సహాయం చేయలేదు. అయితే మన దేశంలో కూడా ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఇద్దరు అగంతకులు ఒక సౌత్ కొరియా అమ్మాయి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే ఆ ఇన్సిడెంట్ లో ఆ అమ్మాయిని రక్షించింది ఒక ఇండియన్. నిజానికి ఆమె కూడా ఒక యూట్యూబర్. ఆమె ఈ ఇన్సిడెంట్ మొత్తం పోస్ట్ కూడా చేసింది. అయితే ఇండియన్స్ ఆమెకు ఆన్లైన్ లో ఎంత సపోర్ట్ చేశారంటే ఆమె జీవితంలో ఎప్పటికీ మర్చిపోదు. పైగా ఆ పోస్ట్ చూసి పోలీసులు యాక్షన్ కూడా తీసుకున్నారు. ఆ ఇద్దరు అగంతకులను అరెస్ట్ కూడా చేశారు. అయితే అసలు విషయానికి వస్తే రాజు కూడా ఆమెలాగానే యూట్యూబర్. ఈ ఇన్సిడెంట్ గురించి పోస్ట్ కూడా చేశాడు. అయితే ఈ ఇన్సిడెంట్ గురించి కొరియన్ ఎంబసీ కనీసం పట్టించుకోలేదు. అంటే మనం ఏమనుకోవాలి, వాళ్ళ దేశంలో మనకు అసలు వాల్యూ లేదా? ఇవన్నీ చిన్న చిన్న సంఘటనలు అని కొట్టి పారేస్తారా? అయితే ఇవి చూడండి. యూట్యూబ్ లో కొరియన్స్ హేట్ ఇండియన్స్ అని టైప్ చేస్తే కొన్ని పదుల సంఖ్యలో వీడియోలు ఉన్నాయి. వీరే ఓపెన్ గా we hate Indians అని చెప్తున్నారు. ఆ పోస్టులు మనం పెట్టినవి కాదు కదా. ఇక్కడ మరొక సంఘటన చూద్దాం. ఇక్కడ చూపిస్తున్న వీడియోలో ఒక ఇండియన్ యువతి పాడ్కాస్ట్ లో చెప్పిన విషయం మరింత ఆశ్చర్యం కలిగిస్తుంది. తాను సౌత్ కొరియాలో ఎక్కడికైనా వెళ్లి కూర్చుంటే ఆమె పక్కనే ఉన్న కొరియన్స్ లేచి వెళ్లిపోయేవారట. అలాగని ఇది ఒకటి రెండు సార్లు జరిగిన ఇన్సిడెంట్ కాదు, ఆమెకి ఇది రెగ్యులర్ గా జరిగే విషయమే. అందుకే ఆమెకు అలవాటైపోయింది. ఒక పక్క పెద్దవాళ్ళు ఇలా చేస్తుంటే పిల్లలు ఏమంటారంటే we hate Indians because they are look like muddy. అంటే మనం వారి కంటికి బురదలా కనిపిస్తున్నామన్నమాట. మీరే ఆలోచించండి, పిల్లల మనసుల్లో ఇంత రేసిజం ఎలా వచ్చి ఉంటుంది? ఇదంతా స్కూల్ టైం నుండి వీరి మనసుల్లో నూరిపోస్తున్నారు. ఇది మంచి పరిణామమేనా? అయితే ఈ రేసిజం వెనకాల ఉన్న ఫ్యాక్ట్స్ చాలా ఇంట్రెస్టింగ్. నిజానికి South Korea world's fifth most educated country అయినప్పటికీ వీళ్ళు వాళ్ళ బ్యూటీ స్టాండర్డ్స్ ని ఎంతలా సెట్ చేసుకున్నారంటే యూరోపియన్స్, ఇండియన్స్ సంగతి పక్కన పెడితే చాలా మంది కొరియన్స్ కూడా ఆ స్టాండర్డ్స్ పాటించలేరు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. మన దేశంలో ఉద్యోగానికి వెళితే ఏం అవసరం? సరైన వయసు, ఖచ్చితమైన క్వాలిఫికేషన్, కాస్త కూస్తో జనరల్ నాలెడ్జ్. అయితే కొరియాలో ఒక అమ్మాయి ఉద్యోగానికి వెళ్లాలంటే ఏం అవసరమో చూడండి. ఐడియల్ బ్రాకప్ సైజ్ సి అయి ఉండాలి, కళ్ళు కలువరేకుల్లా ఉండాలి, ముక్కు కోటేరులా ఉండాలి. అయితే ఇవి కేవలం కొన్ని ఆఫీసుల్లో మాత్రమే కాదు, ప్రతి కొరియన్ జాబ్ కావాలంటే ఇవి మెయింటైన్ చేయాల్సిందే. ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ సంగతి పక్కన పెడితే South Korea employment ministry Twitter లో పోస్ట్ చేసిన పోస్ట్ చూస్తే మనం కోమాలోకి వెళ్ళిపోతాం. ట్విట్టర్ లో వాళ్ళ సందేశం ఏమిటో తెలుసా? మీకు జాబ్ కావాలా, వెంటనే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోండి. నిజానికి మన దేశంలో హీరోయిన్లు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటేనే వింతగా చెప్పుకుంటాం. అలాంటిది వాళ్ళు ఉద్యోగం కావాలంటే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోమంటున్నారు. దీని అర్థం గవర్నమెంట్ వీళ్ళని ఓపెన్ గా సపోర్ట్ చేస్తుంది. అంటే రేసిజం ఫారినర్స్ కి ఒక గుణపాఠం లాంటిది, మళ్లీ సౌత్ కొరియా లాంటి కోతుల దేశం వెళ్లకుండా. ఇందుకు ఒక సంఘటన ఉదాహరణగా కూడా చెప్పొచ్చు. నిక్కీ కిమ్ ఒక Anglo Korean. ఆమె తన గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఇంగ్లాండ్ నుండి కొరియాకు వచ్చింది ఇక్కడే సెటిల్ అవుదామని. తనకి ఇక్కడే సెటిల్ అవ్వాలని ఆశ ఉండటంతో జాబ్ ఇంటర్వ్యూకి అప్లై చేసింది. అయితే ఆమె తన రెజ్యూమ్ లో తన డీటెయిల్స్ తో పాటు మామూలుగా ఉండే ఒక ఫోటో కూడా షేర్ చేసింది. అయితే ఆమె ఎప్పుడైతే ఇంటర్వ్యూకి వెళ్ళిందో, ఇంటర్వ్యూ అటెండ్ చేయడం సంగతి పక్కన పెడితే ఆమెని కంపెనీ లోపలకు కూడా రానివ్వలేదు. కారణం ఏంటో తెలుసా? ఆమె రెజ్యూమ్ లో ఉన్న ఫోటోలా ఆమె బయట కనిపించడం లేదని. ఇంతకంటే పిచ్చితనం ఇంకోటి ఉంటుందా? ఆమెకి ఎన్ని రిజెక్షన్స్ ఎదురయ్యాయంటే ఆమె తన తట్టాబుట్టా సర్దుకుని ఇంగ్లాండ్ పారిపోయింది సౌత్ కొరియా దెబ్బకి. అయితే కొరియాలో ఇలాంటి చమత్కార సంఘటనలు కొత్తేమీ కాదు. ఎంతో మంది వీళ్ల గ్లామర్ పిచ్చిని తట్టుకోలేక తమ తమ దేశాలకు పరుగులు పెట్టారు. అయితే వీళ్లు పాటించే ఈ పద్ధతికి ఒక పేరు, ఒక హిస్టరీ కూడా తగలబడ్డాయి. వీళ్లు పాటించే ఈ పద్ధతినే కొరియన్ భాషలో ఈమోజ్ సాంగ్ జూ అంటారు. దాన్ని జనరల్ ఇంగ్లీష్ లో లుకిజం లేదా లుక్స్ are supreme అనే అర్థం వస్తుంది. నార్మల్ గా ఇండియాలో రెజ్యూమ్ లో ఫోటో ఉండాలా లేదా అనేది అప్లై చేసేవారి సొంత విషయం. అయితే కొరియాలో మాత్రం తొమ్మిది వందల కంపెనీల పైన జరిగిన ఒక సర్వేలో అరవై శాతం కంపెనీలలో రెజ్యూమ్ తో పాటు ఫోటో కంపల్సరీగా ఉండాలనేది నియమం. ఇందులో గవర్నమెంట్ ఆఫీసులు కూడా ఉన్నాయండోయ్. అంతేకాకుండా ఇంటర్వ్యూలు కూడా లుక్స్ ఆధారంగానే జరుగుతాయి. అలాగని వారు కేవలం కలరు, లుక్స్ పైన మాత్రమే వివక్ష చూపరు. ఈవెన్ వెస్ట్రన్ ఫారెన్స్ పైన వాళ్ళ లాంగ్వేజ్, రీజియన్ పైన కూడా వివక్ష చూపిస్తారు. అలాగని వీళ్ళ గవర్నమెంట్ ఈ వివక్షను ఆపడానికి ప్రయత్నించలేదంటే అది తప్పే అవుతుంది. కానీ వారు అలా ప్రయత్నించిన ప్రతిసారి గవర్నమెంటే కష్టాల్లో పడిపోతుంది. నిజానికి రెండు వేల పదహారులో యాంటీ డిస్క్రిమినేషన్ వివక్ష నివారణ చట్టం బిల్లు తీసుకుని వచ్చారు. పార్లమెంట్ కూడా దాన్ని ఆమోదించింది. కానీ చివరకు ఈ బిల్లు రద్దు చేయాల్సిన పరిస్థితి వచ్చింది గవర్నమెంట్ కి. ఎందుకంటే ఎన్నో పెద్ద పెద్ద బిజినెస్ కంపెనీలు ఈ బిల్లుని తీవ్రంగా వ్యతిరేకించాయి. దాంతో ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. ఎంతైనా ఈ పెద్ద పెద్ద కంపెనీలే కదా రాజకీయ పార్టీలకు కల్పతరువు. మరి వారి మాట వినకపోతే నెక్స్ట్ టైం ఆపోజిషన్ లో ఉండటం ఖాయం. అయినా ఇందులో పూర్తిగా గవర్నమెంట్ తప్పు ఉంది అనలేము. ఎందుకంటే ఈ లుకిజం కాన్సెప్ట్ అనేది కొరియా సొసైటీలో వేళ్లూనుకుపోయింది. వాస్తవానికి వీళ్ల మైండ్ సెట్ అలా తయారైంది. ఉదాహరణకు ఇక్కడ పిల్లలకు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే ఇచ్చే గిఫ్ట్ ఏంటో తెలుసా? Plastic surgery. నమ్మలేకపోతున్నారా? ఇదే నిజం. ఈ విషయం నేను మీకు గాలిలో చెప్పడం లేదు. I mean నావి గాలి మాటలు కావు. వాళ్ళ గవర్నమెంట్ మెడికల్ టూరిజం వెబ్సైట్ లో వీళ్ళు ఈ విషయాన్ని గర్వంగా చెప్పుకుంటారు. అంతెందుకు, యూట్యూబ్ లో ఉన్న ఎన్నో వీడియోస్ లో కొరియన్ యువతి యువకులు ఈ విషయాన్ని పబ్లిక్ గా యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళ దేశంలో లుక్కిజం అనేది చాలా ఎక్కువని. ఎక్కడైతే వినియోగదారులు ఉంటారో అక్కడ వ్యాపారస్తులు చేతులు ముడుచుకొని కూర్చోరు కదా. మెట్రో స్టేషన్లలో, బస్సుల పైన, రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ సర్జరీకి సంబంధించిన యాడ్స్ కో కొల్లలుగా ఉంటాయి. వాస్తవానికి మనం మాట్లాడుకుంటున్న విషయం వీరికి ఇండియన్స్ పైన అమితమైన ద్వేషం గురించి. ఇందుకు మొదటి కారణం పైన చెప్పిందే లుక్కిజం. తర్వాత విషయానికి వెళ్తే కొరియన్స్ బాగా చదువుకున్న వాళ్ళు. వారి literacy rate ninety eight point eight percentage. కానీ ఏం ప్రయోజనం ఉంది? వారి అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కేవలం ట్వంటీ పర్సెంటేజ్. నిజానికి ఇందులో మెయిన్ రోల్ వీళ్ళ మైండ్ సెట్ they. ఇక్కడ చదువుకున్న యువత చిన్న చిన్న పనులు, హార్డ్ వర్క్ జాబ్స్, బ్లూ కాలర్ జాబ్స్ చేయాలని అనుకోరు. అందువల్ల సౌత్ కొరియాలో రోజువారీ పనులకు బ్లూ కాలర్ ఎంప్లాయీ షార్టేజ్ చాలా ఎక్కువ. వ్యవసాయంలో కానీ ఫ్యాక్టరీస్ లో కానీ పని చేయడానికి ఇక్కడ పనివారే లేరు. అందువల్ల ప్రభుత్వం ఈ జాబ్స్ కోసం వర్కర్స్ ని ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇది ఒక సైడ్ మాత్రమే. ఇప్పటి వరకు మనం ఇండియన్స్ కొరియాకి కేవలం చదువు కోసమో లేకపోతే IT jobs కోసమో వెళ్తారని మాత్రమే అనుకుంటున్నాం. నిజానికి అక్కడకు కొన్ని వేల మంది ఇండియన్స్ చిన్న చిన్న బ్లూ కాలర్ జాబ్స్ కోసం వెళ్తూ ఉంటారు. నిజానికి వేలల్లో కాదు, లక్షల్లో. In fact South Korean government ఈ షార్టేజ్ కవర్ చేసుకోవడం కోసం ఇండియన్ గవర్నమెంట్ తో ఒక ఒప్పందం కూడా చేసుకుంది. వాళ్ళ దేశంలో మన వర్కర్స్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా వర్క్ చేసుకోవడానికి agriculture, manufacturing, construction, waste disposal ఇలా చాలా చోట్ల ఇండియన్స్ బ్లూ కాలర్ జాబ్స్ చేస్తూ ఉంటారు. అందువల్లనే ఇండియన్స్ పైన రేసిజం ఎంత ఎక్కువగా ఉంటుందంటే, కొరియన్స్ మెంటాలిటీ ప్రకారం ఇండియన్స్ కొరియాలో చిన్న చిన్న మురికి పనులు మాత్రమే చేస్తారు. ఇదే వారి మనసులో ఉన్న నిజమైన ఒపీనియన్. ఇది మాత్రమే కాకుండా వాళ్ళ వైట్ స్కిన్ కలర్ తో పోల్చుకుంటే మన స్కిన్ కలర్ చామన ఛాయ కూడా ఒక కారణం దీనికి. అయితే రీసెంట్ గా Korean Institute for Korean Economical Policy ఈ సంస్థ మొత్తం కొరియాలో ఒక ఇంట్రెస్టింగ్ సర్వే చేశారు. అందులో కొరియన్స్ వాళ్ళంతట వాళ్లే యాక్సెప్ట్ చేశారు, మేము ఇండియన్స్ ని unsafe, undeveloped and old fashion అనుకుంటున్నాము అని. నిజానికి ఇందులో కొరియన్స్ తప్పు కూడా లేదు. ఇది కేవలం ఒక ఇన్ఫర్మేషన్ గ్యాప్ మాత్రమే. నిజానికి మన ఇండియన్స్ గురించి కొరియన్ ప్రజలకు తెలిసే అవకాశం చాలా తక్కువ. మన లివింగ్ స్టైల్ గురించి అయితే అస్సలు తెలియదు. ఒక సర్వే ప్రకారం సౌత్ కొరియాలో పర్మనెంట్ గా నివసించే ఇండియన్స్ ట్వెల్వ్ థౌజండ్ మాత్రమే. అలాగే టూరిజం వల్ల ఒక సంవత్సరానికి ఒక లక్ష మంది మాత్రమే విజిట్ చేస్తారు సౌత్ కొరియాని. అందువల్లనే మన కల్చర్ గురించి, మన ఎకనామిక్ కండిషన్ గురించి, మన స్టాండర్డ్ గురించి వారికి తెలిసే అవకాశమే లేదు. నిజానికి ఇండియాకి కొరియాకి మధ్య అంతర్జాతీయ సంబంధాలు కూడా అంత బాగా లేవు. ఈ సంబంధాలు ఊపిరి పోసుకోవడానికే స్వతంత్రం వచ్చిన తర్వాత ముప్పై సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే సౌత్ కొరియా అమెరికన్ అలయన్స్ లో ఉండేది, మన దేశం రష్యా అలయన్స్ లో ఉండేది. అందువలన వారు మన దేశాన్ని ఒక కమ్యూనిస్ట్ కంట్రీ అనుకునేవాళ్ళు. అందువలన మొదటి నుంచి వాళ్ళు మనకు దూరంగా ఉండటం మొదలుపెట్టారు. ముప్పై ఏళ్ల తర్వాత గానీ మనతో వారికి సత్సంబంధాలు కొనసాగలేదు. అయితే ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, వారు మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మనం వాళ్ళని తప్పుగా అర్థం చేసుకుంటున్నాం. ఇది కేవలం ఒక కమ్యూనికేషన్ గ్యాప్ మాత్రమే. ఈ వీడియో ఉద్దేశం రెండు దేశాలకు మధ్య ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాప్ వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అని చెప్పడం మాత్రమే. ఆ దేశానికి సంబంధించిన కే పాప్, కే డ్రామాస్ బాయ్కాట్ చేయమని చెప్పడానికి కాదు. నిజానికి మన దేశ నినాదమే అతిథి దేవోభవ. అతిథిని దేవుడిని భావించినప్పుడు దేవుడు చేసిన తప్పులను కూడా క్షమించాలి కదా, ఏమంటారు?